దేవుడు సొమ్ములకే ఎసరు పెట్టారా దొంగలు ఒకటి కాదు రెండు కాదు ఏకంగా నాలుగు దేవాలయాల్లో సొత్తు కాజేశారు రాత్రికి రాత్రి ఆలయ తాళాలు పగలగొట్టి భారీ స్థాయిలో ఆభరణాలు చోరీ చేశారు స్థానికుల ఫిర్యాదుతో డాగ్ తో పోలీసులు తనిఖీలు చేపట్టారు నిందితుల వేలిముద్రల కోసం క్లూస్ టీం శోధించారు దొంగలు ఇక్కడి వారా లేదంటే బయట రాష్ట్రాల నుంచి వచ్చారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు దేవుడి సంపదను సైతం దొంగలు వదిలిపెట్టడం లేదు కృష్ణా జిల్లాలో ఒకే రోజు నాలుగు దేవాలయాల్లో దోపిడీకి పాల్పడ్డారు కృష్ణా జిల్లా పామరు నియోజకవర్గం మొవ్వ మండలం కోసూరు గ్రామంలో వరుస పెట్టి నాలుగు దేవాలయాల్లో చోరీలు చేశారు రామాలయం వేణుగోపాలస్వామి దేవాలయం గంగానమ్మ గుడి శ్రీ వినాయక దేవాలయాల్లో దొంగతనాలకు ఒడిగట్టారు రామాలయం వేణుగోపాలస్వామి దేవాలయాల్లో సుమారు ఐదు లక్షలు విలువ చేసే నాలుగు కేజీల బరువుకల స్వామివారి తొమ్మిది వెండి కిరీటాలు చటారాలు దేవాలయంలో ఇతర ఆభరణాలను దొంగలు అపహరించారు గంగానమ్మ గుడి శ్రీ వినాయక దేవాలయాల్లో భక్తులు వేసే కానుకల హుండీలను పగలగొట్టి అందులో నగదును దొంగలెత్తుకెళ్లారు అర్ధరాత్రి సమయంలో దేవాలయాల తాళాలు పగలగొట్టిన దొంగలు దోపిడీకి పాల్పడినట్లు స్థానికులు చెబుతున్నారు ఈ వస్తువుల్ని మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు త్వరగా దీన్ని ఛేదించి మరి మా చుట్టూ రికవరీ కావాల్సిందిగా మేము కోరుతున్నాం ডাৰ্ট চাৰি ভাৱে కోసూరు గ్రామంలో దేవాలయాల్లో దొంగతనం సమాచారం అందుకున్న కూచిపూడి పోలీసులు ఘటనా స్థలికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు డాగ్స్ ఫ్యాన్ను రప్పించి దేవాలయ పరిసర ప్రాంతాలను జల్లెడపట్టారు క్లూజ్ టీం దొంగల వేలిముద్రల ఆధారాలను సేకరించారు సీసీటీవీ ఫుటేజ్లను పోలీసులు పరిశీలిస్తున్నారు వేణుగోపాలస్వామి గుడిలో మూలమూర్తి కిరీటం ఉత్సవమూర్తుల కిరీటాలు స్వామివారి పాదుకలు సెటారి వంటివి చోరీకి గురయ్యాయని దేవస్థాన పండితులు తెలిపారు అలాగే రామాలయంలో శ్రీరాముడు సీతాదేవి లక్ష్మణస్వామి ఆంజనేయస్వామి ఆంజనేయ కిరీటాలను దోచుకెళ్లారని ఆవేదన వ్యక్తం చేశారు ఇలా చేయటం వల్ల దేవాలయ పురోగమనం అభివృద్ధి కాకపోవడమే కాకుండా ఆ గ్రామానికి కూడా తగినటువంటి చర్యలు జరగడం జరుగుతుంది కాబట్టి దీన్ని మా ప్రభుత్వ శాఖ వారు పోలీస్ దేవాలయాల్లో దొంగతనాలపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామన్న పోలీసులు నిందితుల ఆచూకీ కోసం గాలిస్తున్నామని త్వరలోనే పట్టుకుంటామని వెల్లడించారు దీని మీద లోతుగా దర్యాప్తు చేస్తున్నాము వ్యారస్తులు ఎవరైనా కూడా పట్టుకోవడం జరుగుతుంది ఎవరైతే ఈ టెంపుల్ కమిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చొరవ తీసుకుని ఈ టెంపుల్స్ లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నట్లయితే కనుక మనకి టెంపుల్స్ కి మనం భద్రత ఏర్పాటు చేసిన వాళ్ళు అవుతుంది సీ వితౌట్ సెక్యూరి సెక్యూరిటీ గార్డ్ ఆయన లేకపోయినప్పుడు కూడా ఈ కెమెరాలు ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేస్తున్నది కాబట్టి